Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. మల్లెపూలు మనము మనకి మంచి సువాసన ఇచ్చే మల్లెపూలు చాలా రకాలు ఉన్నాయి కదండి. ఆ మల్లెల్లో దొంతర మల్లెని, బొడ్డు మల్లెని, ఒంటి రెక్క మల్లెని, ఇలా చాలా రకాలు ఉన్నాయి. పేరుకు మాత్రమే మల్లెపూలు అని చెప్పుకునే మల్లెపూలు కొన్ని ఉన్నాయండి. కొన్ని ఏంటండి, అవి కూడా చాలా ఉన్నాయి. మన చుక్క మల్లి, ఇంకేంటి నిత్య మల్లి, కాగడ మల్లి. ఇంకా కాగడ మల్లి కొంచెం స్మెల్ ఉంటుందండి. ఈ నిత్య మల్లి, ఈ చుక్క మల్లి అని అయితే అసలు స్మెల్లే ఉండవు అనమాట. ఇట్లాంటి మల్లులు చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి స్మెల్ ఉండనివి. ఇవి అసలు మల్లె పూలకి వీటికి అసలు సంబంధమే ఉండదండి. ఊరికే పేరులో మళ్ళీ వచ్చిందంతే. కాకపోతే మాత్రం సేమ్ మల్లె పువ్వులాగా ఉండి స్మెల్ మాత్రం ఉండని పువ్వు ఒకటి ఉందండి. అది పసుపు పచ్చ మల్లి అనమాట, పచ్చమల్లి. దాన్ని మనం ఈరోజు కొమ్మలు పెట్టుకుని చూద్దాం ఫ్రెండ్స్. తీగలాగా పాకుతుందండి, గుత్తులు గుత్తులుగా పూలు పోస్తుంది అనమాట. చాలా అందంగా ఉంటాయి. ఒకటేంటంటే దీనికి స్మెల్ ఉండదు అంతే, సేమ్ మల్లెపూలనే ఉంటాయి. ఇది కొమ్మలతో బ్రతుకుతుంది ఫ్రెండ్స్. ఇది ఈరోజు కొమ్మలు పెట్టుకుని చూద్దాము. కటింగ్స్ ఈ కవర్లో మట్టి పోసానండి. ఈ మట్టిలో మనము పెట్టేసుకుందాము. ఇందులో ఒకటే కొంచెం మంచి కొమ్మ అండి. ఇప్పుడు నేను పట్టుకున్నది ఒకటే మంచి కొమ్మ అనమాట. తతిమాయన్ని సన్న సన్నయ్యే, సన్నయ్య కూడా వేస్ట్ చేయొద్దండి, పెట్టుకుందాము. ఈ అడుగును మాత్రం క్రాస్గా కట్ చేసుకుందాము. ఏ కొమ్మలకైనా సరే అడుగును క్రాస్గా కట్ చేసుకోవాలి. కొంచెం లావు లావు కొమ్మలు అయితే అండి మనకి ఏంటంటే రూట్స్ రావటానికి బాగా అవకాశం ఉంటుంది. సన్నాట్లకి చాలా తక్కువ ఉంటుందండి, ఎందుకంటే లోపల మాయిశ్చర్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి సన్నాట్లకి మనం కొమ్మలు చేసి పెట్టినా అవి తొందరగా ఎండిపోతాయి అన్నమాట. మాయిశ్చర్ తొందరగా ఎవాపరేట్ అయిపోతుంది. అదే పెద్ద పెద్ద వాటిలో అయితే మాయిశ్చర్ని తనలోనే ముడుచుకుని ఎక్కువ రోజులు అట్టి పెట్టుకుంటుంది కాబట్టి ఈ లోపల రూట్స్ వచ్చేస్తాయి అన్నమాట. అది చెప్పలేమండి మనము, ఒక్కోసారి దానికి రావచ్చు దీనికి రావచ్చు. కాకపోతే సన్న సన్న కొమ్మలు పెడితే చాలా తక్కువ అవకాశం ఉంటుంది. చూద్దాం ఈరోజు ఇది ఒకటేనండి మంచి కొమ్మ, మనము కట్ చేసుకొని పెట్టుకుందాము. ఎన్నో అవుతాయో చూద్దాము. అడుగున ఆకులన్నీ తీసేసేసుకోవాలండి. ఎప్పట్లాగానే అడుగున ఆకులన్నీ ఉంచకూడదు. మనం ఉంచిన అవి ఇది రాలిపోతాయి. అది కాకుండా అనవసరంగా బలం లాగేస్తుంది అనమాట అడుగున ఆకులు ఉంచుకుంటే. ఇవన్నీ సన్నయ్యానండి ఇప్పుడు నేను పెట్టేయి.
రూటింగ్ హార్మోన్లో అంటించి పెడదాము. ఒక్కటి బ్రతికినా చాలండి మనకి. ఆ ఒక్కదాని నుంచి మనము చాలా మొక్కలు తయారు చేసుకోవచ్చు. అన్నీ రెడీ చేసేసి చూపిస్తానండి. ఇవి సన్నజాజి ఆకుల్లాగా ఉంటాయండి. కాస్త మూడు మూడు ఆకులు కలిపి ఒక్క దీనికి కాడకుంటుందన్నమాట. ఇది లోకల్ నర్సరీలో దొరకట్లేదండి మొక్కలు. నేను చాలా నర్సరీలో చూశాను, ఎక్కడా దొరకట్లేదన్నమాట. ఉంటే కొనేదాన్ని. ఇదిగోనండి చూడండి ఎన్నైనాయో. కొంచెం లావుగా ఉన్నది మధ్యలో పెట్టుకుందామండి. ఇప్పుడు పెట్టేయన్నీ సన్నవేను. ఎనిమిది పెట్టానండి మొత్తం. ఎన్ని వస్తాయి ఏంటి అనేది చూద్దామండి. చాలా తడిగా ఉంది మట్టి, వాటిని చేయాల్సిన అవసరం లేదు. దీన్ని నీడపట్టును పెట్టేసుకుని తడి లేనప్పుడు వాటిని చేయండి. తడి ఎక్కువ చేయొద్దండి, సరిపడగా చేయండి. రొచ్చు చేశారంటే పాడైపోతుంది చెట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, నాలుగు రోజుల తర్వాత అండి ఒకసారి వాటరింగ్ చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నెల అయిందండి కరెక్ట్గా, జనవరి ట్వంటీ సెవెంత్ అనమాట. ఈరోజు ఇలా ఉంది. నాకు ఇది తీసేదాకా ప్రాణం కొట్టుకుపోతుంది. గబుక్కన తీసేసి చూడాలి వచ్చినాయా లేదా అనేసి. దీంట్లో తత్మ అన్నీ చచ్చిపోయినాయండి, అవన్నీ తీసి పడేసాను. ఎండిపోతే ఒకటే దీంట్లో పెట్టుకుందాము. మూడు ఉన్నట్టు ఉన్నాయి కదా దాంట్లో, ఒకటి దీంట్లో పెడదాము, ఇంకోటి దీంట్లో పెట్టేద్దాం. ఇదిగోండి చించేసేసుకుందామండి. చించేసేసి మనం విడిగా తీద్దాం అనుకుంటే రావట్లేదు, తీద్దామని ట్రై చేసినా రాలేదండి. చించేసేసాను తర్వాత కవరు, మళ్ళీ చెట్టు పాడైపోతుందేమోనని భయం వేస్తుంది. పోతే పోయింది కవరు, చించేద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, రూట్స్ కనపడుతున్నాయండి మొత్తానికి. మేము వచ్చినట్టు ఉన్నాయి మొత్తానికి. బాగానే ఉంది కదా చెట్టు కూడా పైకి. కాబట్టి అయ్యయ్యో పడిపోయిందండి, ఈ రూట్ తెగిపోయింది కూడా ఒకటి.
ఇదిగోండి బాగానే వచ్చాయండి. ఇదిగోండి పెద్ద రూటే తెగిపోయింది. ఇది పెద్ద కుండీలో, అంటే పెద్ద కుండీ అంటే మరీ పెద్దదేం కాదండి, ఓహో ఏడు అంగుళాలు ఉంటుంది అనుకుంటా. ఈ కుండీలో పెట్టేసుకుందాము. ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నది ఇది ఒకటేనండి, దీంట్లో పెట్టేద్దాం. బాగాలేదని చెప్పాను కదా మొన్న మట్టి తీసుకొచ్చింది, అయినా సరే అది అప్పుడప్పుడు వాడేస్తున్నానండి. ఎందుకంటే వంద రూపాయలు పెట్టి తీసుకొచ్చాను కదా, వేస్ట్గా పారే బుద్ధి కావట్లేదు. మధ్య మధ్యలో కొంచెం కొంచెం అది కూడా వేసేసి పెట్టేస్తున్నాను మొక్కలు. ఇది అదేనండి, ఆ మట్టే ఇది. రాళ్ళండి అడ్డం, ఇట్లా రాళ్ళు ఉంటే మొక్కలు పాడైపోతాయి, అందుకని తీసేస్తున్నాను. ఇప్పుడు పెట్టేసుకుందాము. ఇదండి, ఇది ఇలా పెట్టేసాను కదా, అది కూడా రెండోది కూడా మనము తీద్దాం. అసలు అందులో రెండు ఉన్నాయి అనుకున్నాను, మరి చూద్దాము. అయ్యో ఇది ఒకటేనండి, రెండు కాదు, నేను రెండు అనుకున్నాను. మొత్తానికైతే రెండు వచ్చినాయండి రూట్స్. పర్లా, ఇది కూడా మొత్తానికైతే ఉన్నాయి లోపల. ఇదిగోండి చూడండి, మొత్తం తీయట్లేదండి, మళ్ళీ చచ్చిపోతున్నాను భయం వేస్తుంది, అందుకని పెట్టేస్తాను. నా గ్లాస్లో పెట్టేస్తాను. ఈ విధంగా నేను పెట్టేశాను. ఇది తడిగానే ఉందండి. కొద్ది రోజుల తర్వాత ఇది నీడపట్టును పెట్టేసి కొద్ది రోజుల తర్వాత ఎండపట్టుకి షిఫ్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రెండు ఏమైనాయి అంటే తర్వాత వడిలిపోయినాయండి. ఇదైతే చచ్చిపోయింది అసలు శాంతం, అది కూడా వడిలిపోయింది అనమాట. ఇక నాకు భయం పట్టుకుందాము, ఇది చచ్చిపోతుంది కావాలో, ఇది కూడా ఎంత కష్టపడి మనం రూట్స్ తెప్పించాము అనుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పెట్టేశాను అనమాట. ఇప్పుడు వాటరింగ్ చేయాలండి, తడి లేకపోతే మట్టుకు, తడి ఉంటే మట్టుకు వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఫెర్టిలైజర్స్ కూడా నేను వెంటనే ఇవ్వలేదండి, ఇస్తే మళ్ళీ అక్కడ పాడైపోతాయో చెట్లు అన్నట్టుగా తర్వాత ఇద్దామని అని ఊరుకున్నాను. మొత్తానికైతే ఆ చిన్న గ్లాస్లో ఉన్నది మాత్రం చచ్చిపోయింది. ఇదేమో వడిలిపోయింది బాగా. ఇది కూడా నేను చచ్చిపోతున్నాను అనుకున్నా, కాతే తర్వాత చక్కగా కోలుకుందండి. ఈ నల్ల కుండీలో ఉన్నది కోలుకుని కాస్తంత ఎదుగుతుంది ఇప్పుడిప్పుడే. ఏదో ఇక వడిలిపోయేటప్పటికి దాంతోపాటు ఇది కూడా ఇది కూడా చచ్చిపోయినట్టేరా, ఇక నా చెయ్యి దాటిపోయినట్టే ఇది కూడా అనుకున్నాను. ఇక అనుకున్నాను కానీ దేవుడి దయవల్ల బ్రతికింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఉందండి ప్రెజెంట్.
చూసారా, ఇలా ఎదిగిందనమాట. దేవుడి దయవల్ల బాగానే కోలుకుందండి ఇది. ఇది కూడా పోతుందేమో అని చాలా భయపడిపోయాను వడిలిపోయిందని, కానీ మొత్తానికైతే ఇది కోలుకుని చక్కగా బ్రతికిందనమాట. ఇంకా దీని నుంచి చాలా కొమ్మలు తయారు చేసుకోవచ్చండి మనము. ఇది కింద పెడితేనండి చక్కగా ఎదిగిపోయి పూలు పోస్తుంది అనమాట. కాకపోతే ప్రెజెంట్ మనం బ్రతికించుకోవాలి కదా, ఏదో ఆ కుండీలో పెట్టేసి, అందుకనేసి దీంట్లో పెట్టాను. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇండివిజువల్ హౌస్కి కింద పెట్టేస్తాను ఇలాంటివన్నీ. ఇది చెట్టు కూడా అందంగా ఉంటుందండి. పూలు ఎలా అందంగా ఉంటాయో చెట్టు కూడా చక్కగా అందంగా ఉంటుంది. ఆకులు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.